వరంగల్ జిల్లా పర్వతగిరి పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఎస్ఐ వెంకన్నపై అన్నారం పెద్దతండా వాసులు బెల్లం వ్యాపారుల ఫిర్యాదుతో రైడ్ చేసిన అధికారులు లంచం తీసుకుంటుండగా ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా చిక్కాడు. దీంతో నగదు సీజ్ చేసిన అధికారులు ఎస్ఐపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
ఇచ్చేది ఉంటే నేను స్టేషన్ బెయిల్ ఇస్తా, లేకుండా ఉంటే జైలుకు పంపుతా అని చెప్పి ఇతను ఎస్ఐ గారు ఎస్ఐ జి వెంకన్న జి వెంకన్న చెప్పడం జరిగింది. అయితే ఆన్ the spot లేవు అని చెప్తే ఏమైనా ఇస్తే నేను పోలీస్ స్టేషన్ పంపిస్తా, లేకుంటే పంపా అని చెప్పి చెప్పడంతో ఆ ఆదివారం రోజు ఒక ఇరవై వేల రూపాయలు ఫోన్పే చేసిండ్రు వారు చెప్పిన నంబర్కి. అలాగే మిగిలిన యాభై వేల రూపా రూపాయలు తీసుకొని వస్తేనే నేను ఫార్టీ వన్ నోటీస్ ఇస్తా, లేకుంటే మాత్రం నేను జైలుకు పంపిస్తా అని చెప్పిండు. అయితే ఇష్టం లేక డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. వారి కంప్లైంట్ మేరకు ఈరోజు పర్వతగిరికి పోలీస్ స్టేషన్కు వచ్చి ఎస్ఐ గారికి నలభై వేల రూపాయలు లంచం ఇస్తుండగా ఆ డ్రైవర్ ద్వారా అతను తీసుకున్నాడు. ఒక డెబ్బై వేల రూపాయలు.